నిమ్మకాయ పులిహోర ఎప్పుడు చేసినట్టు కాకుండా ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి. నేను ఒక చిన్న ట్రిక్ యూజ్ చేశానండి, దానివల్ల ఈ నిమ్మకాయ పులిహోర చాలా రుచిగా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసుద్దామా ఈ నిమ్మకాయ పులిహోర ఎలా తయారు చేసుకోవాలో? పదండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులోని బియ్యం వేసుకోవాలి. నేను ఇక్కడ 2 గ్లాసులతో బియ్యం తీసుకున్నాను. శుభ్రంగా ఒక 3 సార్లు కడిగి పెట్టుకోండి. కడిగిన తర్వాత 2 గ్లాసుల రైస్కి 4 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. రైస్ పొడి పొడిగా ఉండాలన్నమాట. అప్పుడే నిమ్మకాయ పులిహోర చాలా బాగుంటుంది. రైస్ మెత్తగా అయిపోయిందనుకోండి పులిహోర బాగోదు. ఏ పులిహోరైనా, నిమ్మకాయ పులిహోరైనా చింతపండు పులిహోరైనా రైస్ పొడి పొడిలాడితేనే బాగుంటుందన్నమాట. 4 గ్లాసులు వాటర్ వేసిన తర్వాత ఒక 1 or 2 tea spoon మీరు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకుంటే రైస్ అతుక్కుంటా విడివిడిగా కుక్ అవుతుందన్నమాట. ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 3 నుంచి 4 విజిల్స్ వరకు ఉంచుకోవాలి. రైస్ మీరు నార్మల్గా ఎలాగా కుక్ చేస్తారో అలానే అనమాట. సో రైస్ ఉడికిన తర్వాత రైస్ అంతా కుక్కర్లో ఉంచకుండా ఇలా ఒక పెద్ద గిన్నెలో వేసేసుకోండి. విడివిడిగా చేసుకోండి. కుక్కర్లోనే అలా ఉంచేసారనుకోండి కేకుల్లాగా ఫామ్ అయిపోద్ది అనమాట. అందుకే వేరే గిన్నెలో వేసుకొని విడివిడిగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోని పావు కప్ అంతా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకొని, పల్లీలు ఒక హాఫ్ మినిట్ ఫ్రై అయిన తర్వాతే 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని లో ఫ్లేమ్లో ఒక్క అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయలు ఒక 2-3, పచ్చిమిరపకాయలు ఒక 4-5 వేసుకోండి. మీరు కొంచెం స్పైసీగా ఇష్టపడితే ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే శనగపప్పు 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. మీరు ముందే వేసుకోవాలి, నేను మర్చిపోయాను అందుకే లాస్ట్లో వేసుకుంటున్నాను. ఇలా అర నిమిషం ఫ్రై అయిన తర్వాత మీరు ఒక 1 టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే కొంచెం అంటే ఒక పిడికిడి కరివేపాకు వేసుకోండి. కరివేపాకు ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. అలాగే వేడి నీళ్ళు ఒక 2-3 టేబుల్ స్పూన్లు వేసుకొని హై ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు ఉడికించుకోవాలి. అలాగే 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, వాటర్ అంతా కొంచెం ఇంకిపోయింది కదా. ఇప్పుడు మీరు నిమ్మకాయ జ్యూస్ వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసే వేసుకోవాలండి. వేసిన తర్వాత బాగా కలుపుకొని ఇప్పుడు ఈ తాలింపంతా రైస్లో కలిపేసుకోవాలన్నమాట. అంతే. ఇలా వాటర్ వేసిన వల్ల ఏమవుతుందంటే మీకు రైసు మరి పొడి పొడిగా ఉండదన్నమాట. అందుకే కొంచెం వాటర్ వేసుకోవాలి ఈ తాలింపు మరిగినప్పుడు అనమాట. అంతే. తాలింపంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. రైస్ అంతకి బాగా పట్టినట్టు కలుపుకోవాలన్నమాట. అంతేనండి, రెడీ అయిపోయింది నిమ్మకాయ పులిహోర. చూసారు కదా ఎంత ఈజీ రెసిపీయో, చాలా చాలా టేస్టీగా ఉంటుంది నేను చెప్పిన ట్రిక్ మీరు యూజ్ చేస్తే. సో ట్రై చేస్తారు కదా. ట్రై చేసాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.